నమస్తే ఎన్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం రాజమండ్రి రూరల్ మండలం శాటిలైట్ సిటీ పరిధిలో ఆదిత్య యూనివర్సిటీ ఛాన్సలర్ ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ అల్లమిలి శేషారెడ్డి నెలకొల్పిన ఆదిత్య తక్ష ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్కూల్ ఎడ్యుకేషన్ ఆజేడి జి నాగమణి ఆయా విభాగాలను ప్రారంభించారు సందర్భంగా మంత్రి దుర్గేష్ ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ ఆదిత్య విద్యా సంస్థలను శేషారెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేయడం అభినందనీ అన్నారు విద్యార్థులు మల్టీ టాలెంటెడ్ స్కూల్స్ తీర్చిదిద్దే ప్రయత్నానికి అనువుగా స్కూల్స్ ను తీర్చిదిద్దడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉత్తమ పౌరులను తయారు చేస్తూ అభివృద్ధి పదంలో సాగాలని ఆకాంక్షించారు ప్రస్తుతం సిబిఎస్ఈలతో సిలబస్ డే స్కాలర్స్ తో ప్రారంభించిన ఈ స్కూల్స్ ను దశలవారీగా ప్లస్ టూ వరకు విస్తరిస్తారని విద్యార్థుల్లో సృజనాత్మకను వెలికి తీసే క్రీడా సాంస్కృతిక రంగాలు సైతం రాణించాలని తర్ఫీదు ఇచ్చి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం కోసం ప్రణాళిక సిద్ధం చేసిన ప్రిన్సిపాల్ వివరించారు ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి వాసిరెడ్డి రాంబాబు చెరుకురి రామారావు మాని వాసుదేవ్ పసుపులేటి కృష్ణ బొప్పన్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు Live your life, Jim. No passion. The world of opportunities. And the 180-acre sprawling campus nestled in a picturesque location has now. In search of knowledge and unity, we forced a ൂർച്ച ഇറ്റ് അ everyone parents and andro green man it will be visible to you all good morning i akshaya laya welcome all happy morning all i akshaya the head girl of president of today's program sri gorantla buccha chowdhury nell వ్యక్తిత్వ వికాసం విషయంలో కూడా సంపూర్ణమైనటువంటి పౌరులుగా తయారు చేయడానికి వీలుగా అన్ని రకాల సదుపాయాలతోటి ఈ పాఠశాలని రూపొందించినటువంటి విధానం నిజంగా మనందరికీ కూడా గర్వకారణం అనేటువంటి మాకు తెలియజేస్తున్నాం దాంతోపాటు ఖచ్చితంగా ఇది ఈ ప్రాంతంలో మాత్రమే కాకుండా రాష్ట్రంలోనే అగ్రగామి సంస్థగా రూపొందటానికి వీలుగా అన్ని రకాల సదుపాయాలు లభిస్తున్నాయి ఇక్కడ చూసాం మేము లోపలికి వెళ్ళి అది ఎక్స్ట్రా కరికుల యాక్టివిటీస్ కానివ్వండి లేకపోతే సంగీతం కానివ్వండి లైబ్రరీ కానివ్వండి అదేవిధంగా టెక్ హబ్ కానివ్వండి ఇవన్నీ చూస్తే ఒక స్టూడెంట్ లోపలికి వచ్చిన తర్వాత సంపూర్ణమైనటువంటి స్టూడెంట్గా బయటకు వచ్చేదానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి వీటన్నిటిని ఉపయోగించుకుని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని బాగా ముందుకు తీసుకు వాళ్ళ విద్యార్థులందరూ కూడా బాగా చదువుకుని ఉత్తమమైనటువంటి పౌరులుగా రూపుదిద్దు పడాలనేటువంటి ఆకాంక్షలు తెలియజేస్తూ మరొకమారు శేషారెడ్డి గారికి వారి కుటుంబానికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు మరో ఆని ముత్యం లాగా తక్ష పాఠశాల మొదలతో మల్టీ టాలెంట్ ఏదైనా సరే మల్టీ టాలెంట్ డెవలప్మెంట్ని దుష్కొని అధునాతనమైన సాంకేతిక ప్రభుత్వం అందించేలాగా పాఠశాల మిత్రులు శేషారెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ప్రారంభించడం దాహం ఇప్పటికే విద్యారంగంలో తనదైన బాడీలో జిల్లాలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించిన ఆదిత్య విద్యా సంస్థ నుంచి మరో సంస్థ ఈరోజు నచ్చింది బహుమక ప్రత్యేకమైన వెలుగు తీసుకురావడం కోసం ఈ సంస్థ ఉపయోగపడుతుందనే నమ్మకంగా ఉన్నాం అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి ఆటలకి పాటలకి సాంకేతిక ప్రతిభకి అన్నిటికీ కూడా అవకాశం కల్పించిన ఈ పాఠశాల మంచి స్థానంలో పెరగాలని మంచి విద్యను అందించాలని కోరుకుంటూ మరొకసారి శేషారెడ్డి రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాం